అన్న నమస్తే, జై భీమ్. నేను మీ వీరపాపన్న. భవిష్యత్తులో ఎదగాలని ఎన్నో కలలు కన్నా, ప్రతి మనిషి అనుకునే మాట ఈ పాటలో విందాం. భవిష్యత్తులో ఎదగాలని ఎన్నో అనుకున్నా, కాలం కలిసి రాక ఇక్కడ గిరిగీసుకున్నా. భవిష్యత్తులో ఎదగాలని ఎన్నో అనుకున్నా, కాలం కలిసి రాక ఇక్కడ గిరిగీసుకున్నా. మాటలెన్నో చెబుతారు ఎందరో, మాటలెన్నో చెబుతారు ఎందరో, నీ ఎదుగుదలకు నీవే కంపేసుకున్నవో. ఎన్నో ఎన్నో నేను చేద్దామనుకున్నా, ఎక్కడి దాకో నేను ఎదగాలనుకున్నా, వాడు ఆపెనంటూ వీడు ఆపెనంటూ నా భవిష్యత్ అంతా ఖరాబు చేసెనంటూ తిట్టుకుంటూ బతుకుతారు. మనకు మనమే కంప వేసుకొని జీవిస్తూ ఉంటాము. గిరిగీసుకున్న బావి ఇదే సముద్రమే అంటము. గాలొచ్చి ఉప్పొంగి గాలొచ్చి ఉప్పొంగి వడగాలిలా వచ్చి తుఫానులొచ్చి బావి నిండి పొర్రిపోతే, సముద్రము కన్నా పెద్దగున్నది ఇదేంది అని ఆలోచిస్తూ అప్పుడు మెదడకు పదును పెడితే మన భవిష్యత్తుకు బాట దొరుకు. ఎన్నోసార్లు నేను ఎదగాలనుకున్నా, నాకు నేనే గిరిగీసి అతుకులేసుకున్నా. నిన్ని నీవు మరిసిపోయి ఎదగడానికి అడుగుల అడుగేసి ప్రయత్నించు. నీకన్నా మొనగాడు లేడు ఎవడు చూడు బ్రతుకు. నీకు నీవు ఎదగాలని ముందుకు నడువు, అడుగులో నాడుగు కలిపి ముందుకు ఉరుకు. ఆలోచన పదును పెట్టి మనసుకు శక్తి పెంచి ఒక్కటొక్కటి రెండై వేల సంఖ్యలో కదలి, అది చదువైనా బ్రతుకైనా పోరాడి గెలవాలి. అది చదువైనా బ్రతుకైనా పోరాడి గెలవాలి. అన్న నమస్తే, జై భీమ్.